హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. విషకన్య జానపద నవల ముప్పైవ భాగం విందాం. ఆమె అతనికి దగ్గరగా పోయి, కృష్ణశర్మ నువ్వేనా? మణిమేకలతో నిజ నివాసాన్ని చేరుకోలేదా? ఇక్కడికి ఎలా వచ్చావు అని ఆమె అడుగుతూ ఉంటే అతను తెల్లబోతున్నాడు. ఆమె ముఖంలోకి వింతగా చూస్తున్నాడు. అయ్యో, నేనంటే నీకింకా భయం పోలేదా? నా తత్వం మారింది. జరిగిన దానికి పశ్చాత్తాపంతో పవిత్రురాలనయ్యాను. సందేహించకు, నాలో ఇప్పుడొక పాపపు తలంపు కూడా లేదు అని ఆమె చెబుతూ ఉంటే అతడు చిరునవ్వు ముఖంతో, సుందరి, పొరబడుతున్నావు. నేను నువ్వనుకుంటున్న వ్యక్తిని కాదు. నా పేరు దయాసాగర్. ఆమె మరింత తెల్లబోయింది. గొంతుకుని బట్టి అతడు కృష్ణశర్మ కాదేమోనని సందేహపడింది. కాని అదే ముఖము, అదే కనుముక్కు తీరు, అదే శరీరఛాయ, మూడు మూర్తుల రూపానికతడు కృష్ణశర్మ అనుకోవటంలో అతిశయోక్తి లేదు. గొంతుక వేరుగా ఉన్న అతనే కృష్ణశర్మ అయ్యుండి పూర్వానుభవాల వలన బెదిరి తను తప్పించుకోవటానికి ఆ విధంగా గొంతుకు మార్చి మాట్లాడుతున్నాడు అనుకుంది. ఎందుకలా అబద్ధాలు చెబుతావు? మనది ఒకనాటి పరిచయం కాదు, ఒక అనుభవం కాదు. నా యందు ముందటి అనుభవాన్నే కలిగి ఉండి నన్ను తప్పించుకోవటానికి ప్రయత్నించకు. నేనిప్పుడు నీ భక్తురాల్ని. నీకు పూజలు చేసి తరించడం తప్ప నేనింక దేనిని కోరుకోవటం లేదు. సుందరి, క్షమించు, నీ ధోరణి నాకెంత మాత్రమూ అర్థం కావటం లేదు. నేను నువ్వనుకునే కృష్ణశర్మని ఎంత మాత్రమూ కాదు. కాదని అబద్ధాలాడినా అవునని అంగీకరించినా ఫలితం ఒకటే. అనవసరంగా అనృత దోషం మాత్రం నీ తలకు చుట్టుకుంటుంది. నా వల్ల నీకెటువంటి అంతరాయం గాని ఆటంకం గాని ఎంత మాత్రమూ జరగదని ముందే చెప్పాను. మా తండ్రిగారు నిన్ను విడుదల చేయకపోయినా నేను తిరిగి వచ్చినప్పుడైనా క్షమాభిక్ష వేడుకొని నిన్ను విడుదల చేసి ఉండేదాన్ని. నాలో కలిగిన మార్పు తెలుసుకుని ఉంటే నీవు ఈ విధంగా బెదిరి కలలాడవు. సరి, ఆ పైన నీ ఇష్టం. నేను మాత్రము ఎవరో ఆ కృష్ణశర్మని మాత్రం కాదు. నా మాట నమ్ము. ఆ మనిషికి గల ముఖ్యమైన గుర్తులేమైనా నీకు జ్ఞాపకముంటే నన్ను పరీక్ష చేసుకో అన్న తర్వాత ఆమె కొంచెం దీర్ఘంగా ఆలోచించింది. ఆ మంచి విషయం చెప్పావు. నాకు తెలిసిన కృష్ణశర్మ కుడిపాదానికి ఆరు వేళ్లున్నాయి. ఏది నీ కుడిపాదం ముందర పెట్టు. ఓ, నిరభ్యంతరంగా చూసుకో అని అతడు తన కుడిపాదాన్ని ముందుకు సాచి ఆమెకు చూపించాడు. ఆ పాదానికి ఐదు వేళ్లే ఉండటాన్ని గమనించి ఆమె సిగ్గుపడింది. అతను కృష్ణశర్మ కాదని నిర్ధారణ చేసుకుని, క్షమించు, నీకనవసరంగా శ్రమ కలిగించాను. అయితే నువ్వు గంధర్వుడివా మన్మధుడివా అని అడిగింది.
మన్మధుడు కాదు, మట్టిగడ్డలు కాదు. మాది విల్లూరు, నేనొక ఏకాకిని. అదేం, భార్యాబిడ్డలు కానీ తల్లిదండ్రులు కానీ లేరా? ఎవ్వరూ లేరు. నాకింకా పెళ్లి కాలేదు, చేసుకోవాలని కూడా లేదు. తండ్రిగారు నాకు చిన్నతనంలోనే దేశాంతరగతులైనారు. తల్లిగారు ఈ మధ్యనే దివంగతులైనారు. మా నగరపు రాజు మల్లేశ్వరుడు మహామంచివారు. నన్ను తన కొలువులో ఆస్థాన పండితుడిగా ఉంచుకొని నాకు వచ్చిన విద్యలు అనగా ముఖ్యమైనవి సంగీతము, సాహిత్యము, చిత్రలేఖనము, వైద్యము మొదలైన వాటిని తన బిడ్డలకు, నగరంలోని ఇతర బాలబాలికలకు నా చేత నేర్పిస్తూ ఉంటాడు. బావుంది. అయితే నిర్మానుష్యంగా ఉన్న ఈ కొండల్లో ఎందుకు తిరుగుతున్నావు? నగరంలో తాచుపాముల బాధ భరించలేకుండా ఉన్నాము. వాటి వలన రోజుకొక మనిషి అయినా చచ్చిపోతూ ఉండటం గమనించి మా మల్లేశ్వరుడు నాతో ఏమన్నాడంటే, ఏమయ్యా, ఇన్ని విద్యలు నేర్చిన పండితుడివి, నగరంలో పాముల బాధ లేకుండా చేయలేవా అని. అప్పుడు నేను గ్రంథాలన్నింటినీ పరిశోధించి పాములు రాకుండా చేయటానికి ఒక మూలికను కనిపెట్టాను. ఆ మాల్యవంతపు కొండలు మూలికలకు ప్రసిద్ధి కదా, అందుకని ఆ మూలిక కోసం ఈ ప్రాంతమంతా గాలించాను. కానీ అది చిక్కలేదు. తిరిగి ఇంటికి పోదామంటే దారి తప్పాను. దిగిన లోయలే దిగుతూ, ఎక్కిన కొండలే ఎక్కుతూ అవస్థలు పడుతున్నాను. ఇంత అందంగా ఉన్న నువ్వెవరో చెప్పావు కాదు. ఈ కొండల్లో అవతరించిన గిరికుమారివా? ఆకాశం నుంచి అవతరించిన అప్సరసవా? ఆ అప్సరసను కాదు, అధ్వాన్నాని కాదు. ఈ ప్రాంతంలోనే ఉంటూ ఉంటాను. సంగీతం అంటే నాకు చాలా ఇష్టం. నీ మధుర గానాన్ని ఆలకించి పిచ్చిదానిలా నీ వెంటపడ్డాను. దానికేం గాని నీకిక్కడ కోరిన మూలిక దొరకలేదు కదా, మరెలా? మీ రాజుగారు ఆగ్రహపడరు? పడతారు. ఏం చేసేది? నీకు ఉపకారం చెయ్యాలనే బుద్ధి నాకు పుట్టింది. మహాప్రసాదం. అంతకంటేనా నీకు ఆ మూలిక తెలుసా? అంతకంటే అమోఘమైన ఉపాయం. నీకో మంత్రం ఉపదేశిస్తాను. మంత్రం పఠించావంటే ఎటువంటి నాగుబాములైనా రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి, నిలుచోమంటే నిలుచోవాలి, కూర్చోమంటే కూర్చోవాలి. నువ్వు చెప్పినట్లు వింటాయి. ఓ ఇంకేం, దయచేసి నాకా మంత్రం చెప్పు, నీకెంతైనా పుణ్యం ఉంటుంది అని అతడు ప్రార్థించగా నాగసుందరి అతడి చెవిలో రెండు మంత్రాలను ఉపదేశించింది. అతడు చాలా సంతోషించాడు. విను, నేనిప్పుడు నీకు ఉపదేశించిన రెండు మంత్రాలు, మొదటి మంత్రానికి నాగులు రమ్మంటే వస్తాయి, రెండో మంత్రానికి పొమ్మంటే పోతాయి. రమ్మంటే రావటం, పొమ్మంటే పోవటం. ఆ అదే చాలా బాగుంది. మా రాజుగారు నన్ను ఇంకా గౌరవంగా చూస్తారు. నాకు కావలసినన్ని బహుమతులిచ్చి సత్కరిస్తారు. బాగానే ఉంది, కానీ ఈ మంత్రాలేమాత్రం గట్టివో ఎలా తెలుస్తుంది అని తనలో అనుకున్న దయాసాగరు ఆదుర్దాగా ఒక మంత్రాన్ని పఠించాడు. తక్షణము ఎదురుగా ఉన్న సుందరి సర్పంగా మారిపోయింది.
అది చూసి అతడు ఆనంద సంభ్రమాలతో తొట్రుపడ్డాడు. సర్పం అతని మీదకొచ్చి శరీరం మీదకి ఎగబాకనే ఉండగా అతడు భయకంపితుడై రెండో మంత్రాన్ని పఠించవలసిన మంత్రాన్ని మరిచిపోయి దిక్కులు చూడటం మొదలుపెట్టాడు. గొప్ప చిక్కుల్లో పడ్డానే, పాము రమ్మంటే వచ్చింది, పొమ్మనటానికి మంత్రం రావటం లేదే, ఏది ఆ దారి? నాకా మంత్రాలు చెప్పిన సుందరీమణి ఎక్కడికి మాయమైంది అని అతను తనలో దిగులుపడి కంగారుతో పారిపోవాలని చూశాడు. కాని ఆ పాము అతన్ని పోనీయకుండా కాళ్లకు చుట్టుకొని క్రమంగా భుజమెక్కి కూర్చుంది. మొదట భయపడ్డాడు. కాని ఆ పాము తనకెటువంటి అపకారము చేయకపోగా అందుండి గుమగుమ వెలువడే విరిసిన మల్లెపూల పరిమళానికి ఆశ్చర్యపడుతూ భయం తీరి చేతులతో ఆ పామును తీసి కింద పడేసి పరుగును ఆరంభించాడు. పాము అతన్ని వదలకుండా వెంటాడింది. అతను గుట్టలు మెట్టలు దాటి ఎంత వడిగా పరిగెత్తినా పాము కూడా అన్ని వంకర్లు తిరిగి అంతకంతకంటే వడిగా పరిగెత్తి అతని కాళ్ళకే చుట్టుకుంటూ ఉంది. అతడు దాన్ని తప్పించుకోవాలని ఎంత ప్రయత్నం చేసినా సాగటం లేదు. క్రమంగా అతను తన నగరం సరిహద్దులు చేరాడు. పాము కూడా అతనితోనే చేరింది. అతను నిలుచున్నాడు, పాము కూడా నిలుచుంది. కదుల్తే కాళ్లకు చుట్టుకుంటుంది. అయ్యయ్యో, నాకిదేం కర్మ, ఈ పాము వెంటబడింది. ఊళ్ళో ఉన్న పాముల్ని వదిలించడానికి పూనుకున్న నేను ఈ పామును తగిలించుకొచ్చినందుకు ప్రభువేమంటాడు? పట్నవాసులేమంటారు? ఏం దారి, ఏం చెయ్యాలి? చంపుదామంటే నా జీవకారుణ్య నియమానికి భంగం ఒకటి, పాముని అసలే చంపనన్న ప్రతిజ్ఞ మరొకటి. అయితే ఇక కర్తవ్యము, ఈ పాము నన్నెలాగ వదిలిపెట్టదు. నలుగురు చూశారంటే నా ముఖాన్ని ఉమ్మేస్తారు. దీనిని ఇతరులు చూడకుండా చేస్తే చీవాట్లు అగౌరవాలు తప్పుతాయి అని తనలో నిశ్చయం చేసుకున్న దయాసాగరు పాదాల గుండా భుజమెక్కి కూర్చున్న ఆ పామును తన ఉత్తరీయంలో చుట్టి ఎవరికూ కనిపించేలాగా ఉండక దాన్ని చంకలో పెట్టుకుని నగరంలోకి ప్రవేశించి ముందుగా తన ఇంటికి పోయి ఆ పామునెక్కడన్నా దాచేయాలని ఆలోచించాడు. కానీ దయాసాగర్ వస్తున్నాడని తెలియగానే అతడు మూలిక తెచ్చి ఉంటాడన్న ఉత్సాహంతో అతన్ని నేరుగా ఆస్థానానికి రావాల్సిందని భటులను ఎదురు సన్నాహంగా పంపాడు మహారాజు. పౌరులారా, ప్రజా ప్రముఖులారా, మనకిక నగరంలో పాముల బాధ ఉండదు. మన దయాసాగర పండితులు మాల్యవంత పర్వత ప్రాంతాలకు పోయి తిరిగి వచ్చాడు. అతడు అనేక వ్యయ ప్రయాసలకు వచ్చి మూలికను సంపాదించి తెచ్చి ఉంటాడు. అతనికి మనమందరము సదా కృతజ్ఞులై ఉండాలి. నగరానికి, రాజ్యానికి, ప్రజలకు ఇటువంటి మహోపకారం చేసిన దయాసాగరు సార్థక నామధేయుడు. మేమతన్ని ఇప్పుడే మీ ఎల్లర సమక్షాన సముచితమైన కానుకలతో సత్కరింపనున్నాము అని మహారాజు మల్లేశ్వరుడు దర్బారులో కొలువు తీర్చి ఉండి మంత్రి, సామంత, ప్రజా ప్రముఖులందరితోనూ ఉత్సాహంతో చెబుతూ ఉండగా కొందరు భటులు దయాసాగరును సగౌరవంగా దర్బారులోకి ప్రవేశపెట్టారు.
దయాసాగరు సుమారు పాతికేళ్ల వయసులో స్ఫురద్రూపి, వీరోచిత లక్షణాలు కలిగిన మహాపండితుడు, సమస్త కళలలో ఆరితేరిన విద్యాసంపన్నుడు. అతడు దర్బారులోకి ప్రవేశించగానే ఆ ప్రదేశమంతా మల్లెపువ్వుల సువాసనలు విరజిమ్మటం తిలకించి అందరూ విభ్రాంతులైనారు. ఆ మల్లెల వాసనలు అతడు తెచ్చిన మూలికా ప్రభావం వల్ల కలుగుతున్నవని మల్లేశ్వరుడేగాక దర్బారులోని ఇతర ప్రముఖులందరూ భావించారు. మల్లేశ్వరుడు అతన్ని అత్యుత్సాహంతో ఆహ్వానించి, పండిత కుమార, నీ రాక కోసమే మేమును ఈ ప్రముఖులందరూ వేచి ఉన్నాం. క్షణక్షణము నాగుపాముల వలన ప్రాణభీతితో తహతహలాడుతున్న ఈ నగరవాసులకు నీ వల్ల ఇంతటి నుంచి ఆ భీతి తొలగనై ఉన్నందున మేము అపరిమిత ఆనందభరితులమైతున్నాం. నువ్వు మాల్యవంత పర్వతానికి పోయి అవసరమైన మూలికలు సేకరించి తెచ్చావు కదా అని వేగురుపాటితో అడిగిన దానికి దయాసాగరుడు ఖిన్నుడై వంచిన తలను పైకెత్తకుండా నిలిచి ఉండటాన్ని గమనించిన మహారాజు సభా ప్రముఖులు విభ్రాంతులైతూ ఉండగా, దయాసాగర, నీ మౌనముకు కారణమేమిటి? వెళ్ళిన పని సానుకూలపడలేదా? మాల్యవంత పర్వతముండు దేశమే కనపడలేదా? అక్కడ నువ్వు కోరిన మూలికలు దొరకలేదా? లేక నువ్వు ఆ ప్రాంతాలకు పోనేలేదా? పలకవెందుకు? బ్రహ్మచారివై ఉన్న నీ దగ్గర ఈ మల్లెపువ్వుల పరిమళమేమిటి? నీ వాలకమెందుకు అనుమానించదగి ఉన్నది అని తీక్షణంగా పలికిన దానికి దయాసాగరుడేం చెబుతాడో అని అందరూ వేచి ఉండగా దయాసాగరుడి చంకలోని మూట కదులుతూ ఉండటాన్ని సభలోని వారు కొందరు చూశారు. ఏం మాట్లాడవు అని మహారాజు తిరిగి గద్దించాడు. ప్రభు, వెళ్ళిన పని కాలేదు అని దయాసాగరు ఖిన్నుడై చెప్పగా, అతను ఆ పని మీద వెళ్ళనే లేదు, ఎక్కడికో పోయి మల్లె పువ్వులు మూటగట్టి తెచ్చుకున్నాడు, చంకలోని మూట అదే అని ఒకరనగా దయాసాగరుడు భయకంపితుడై చంకలో ఉన్నది ఇతరులకు కనపడకుండా సర్దుకుంటూ ఉండగా, నిజమేనా, చంకలోని మూటలోవి మల్లెపువ్వులేనా అని మహారాజు తీక్షణంగా అడిగాడు. అదేం కాదు ప్రభు, అదేం కాదు అని దయాసాగరుడు జంకుతూ బదులు చెప్పినందువలన మల్లేశ్వరుడు సైతము అతని ప్రవర్తన అనుమానించి, విద్యాపండితుడువు, మాకు గురుతుల్యుడువు అయి ఉండి మా ఎదుటనే జంకక బొంకుతున్నావుగా అని క్రోధముతో తన పరివారాన్ని తిలకించి, ఇతని చంకలోని మూటను పడగొట్టి అందులో ఏముందో బయట పెట్టండి అని ఆజ్ఞాపించగా వెంటనే కొందరు భటులు ముందుకు వచ్చి దయాసాగరుడి చంకలో ఉత్తరీయాన కట్టబడి ఉన్న మూటని యువతలికి లాగుతూ ఉండగా అందులో ఉన్న బారెడు భయంకర సర్పము క్రిందపడి చరచరా పాకుతూ ఉండగా, బాబోయ్ పాము పాము అని సభలోని వారందరూ లేచి భయంతో పరవళ్లు తొక్కడం మొదలుపెట్టారు.
మహారాజు సహితము సింహాసనం మీద లేచి నిలుచొని, ఘోరం ప్రమాదం, ఇంత పెద్ద పాము మన నగరంలోనైనా లేదు, కొట్టండి, చంపండి అని కేకలు పెట్టగా కొందరు ధైర్యవంతులు కర్రలు కత్తులు తెచ్చి దానిని నరకబోగా అది ఎవరికీ అందక సభనంతటినీ గగ్గోలుపరిచి అందర్నీ హడలు కొట్టి చివరకు దయాసాగరుడి పాదాల గుండా శరీరం పైకెక్కి అతని భుజాన్ని చుట్టూ కూర్చుంది. ఆ దృశ్యాన్ని చూసి అక్కడి వారందరూ మరింత తెల్లబోయి చేష్టలు దక్కి తిలకిస్తూ ఉండగా మహారాజు బెదిరిపోయి గుండెలు సరిచేసుకుంటూ, దయాసాగర, ఈ ఘోరం ఏమిటి? నగరంలోని పాములను వదలగొట్టడానికి పూనుకొని ఈ భయంకర సర్పాన్ని తగిలించుకుని వచ్చావెందుకు? ఇది నీ భుజాన్నెక్కి కూర్చున్నదేమిటి? నిన్ను కరవదా? నిన్ను చంపదా అని అడగ్గా దయాసాగరుడు వినమ్రుడై, ప్రభు, దీనిని నేను కావాలని తగిలించుకుని రాలేదు, విధివశం వలన అంతా ఇలా జరిగింది అని మాల్యవంతమున జరిగిన యావత్తు కథను వారికి వివరించి చెప్పగా సత్యదూరమైన ఆ విషయాన్ని వారెవరూ నమ్మలేకపోయారు. మహారాజు సైతము ఆగ్రహావేశుడై, ఓయి, నువ్వు నగరంలోని పాములను పారద్రోలుటకు అశక్తుడివై ఉండింది చాలక వేరొక కొత్త పామును తెచ్చి అందర్నీ బెదరకొట్టావు. నువ్వు తక్షణము ఈ పామును తీసుకుని పోయి ఎక్కడో దిగవిడిచిరా, అంతవరకు నువ్వు నగర ప్రవేశం చేయవద్దు అని శాసించాడు. దయాసాగరుడు చేసేది లేక ఖిన్నుడై సభను వదిలిపెట్టి ఇవతలకు వచ్చాడు. అతడు ఆ పాముని నగరంలోనే ఎక్కడైనా వదలకుండా కొందరు భటులు అతడి వెంట మహారాజుచే పంపబడ్డారు. దయాసాగరుడు తన చెడ్డ రోజులకు తనలోనే తాను వగచుకుంటూ విధిలేక నగరాన్ని వదిలిపోవలసిన వాడైనాడు. తానే కాక తన మెడలో ఒక పాము. అతడు విసిగి నగరము దాటిపోయిన తర్వాత ఆ పాముని దూరంగా విసిరి పారేశాడు. ఒకసారి కాదు, అనేకసార్లు అతను ఆ విధంగా చేశాడు. కానీ అది అతన్ని వదలక వెంటనే తిరిగి వచ్చి అతని కాళ్లను చుట్టుకోవటము, శరీరం పైకి ఎగబాకి భుజాలపైకెక్కి కూర్చోవటము వలన అతనికి వేరే గత్యంతరం లేక ఆ పామును వెంటబెట్టుకుని నగరాన్ని విడిచిపోయాడు. చుట్టుపక్కల పల్లెలు పొలాలు అన్నిటినీ గడిచి నడవటమే కాక ఎక్కడికి చేరాలో ఏం చేయాలో అతనికేమీ తెలియటం లేదు. తానేగాక తన మెడలో ఒక పాము, అతన్నెవరు చేరనిస్తారు? ఆశ్రయం ఎక్కడ దొరుకుతుంది? విసుగు విరామాలు లేకుండా అతను మూడు దినాలు ప్రయాణం చేసి పాము ఇతరులకు కనబడకుండా ఉత్తరీయంలో చుట్టుకొని ఒక గ్రామం చేరుకున్నాడు. విషసర్పాన్ని చంకలో పెట్టుకుని మామూలు గృహస్థుల ఇళ్లలో ఆశ్రయం కోరటం సమంజసం కాదనుకొని ఒక ధర్మసత్రంలో బస చేశాడు. ఆ రాత్రికి అక్కడే గడిపి ఉదయాన్నే లేచి తిరిగి ఎక్కడికైనా పోవటము, తన దగ్గర ఉన్న పాము పీడ ఎలా వదుల్చుకొని మళ్ళా స్వగ్రామం చేరుకోవటము అతని నిశ్చయం. పాము దగ్గర ఉన్నంతకాలము రాజు చేరనివ్వడు కాబట్టి దాన్ని వదుల్చుకోవటం అన్నదే అతనికి అప్పటికి ఉన్న ముఖ్యమైన సమస్య.
అయితే అది ఎలా జరుగుతుందో తెలియటం లేదు. గత మూడు దినాలు ప్రయాణం చేసి ఉండటం వలన ఆ సత్రపు బావిలో కడుపు నిండా ఇన్ని నీళ్లు తాగి ఒక వసారాలో ఉత్తరీయంలో కట్టుకున్న పామును పక్కలో పెట్టుకుని పడుకున్నాడు. ఆ సత్రంలోకి ఇంకా అనేకులు వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. అలజడిగా ఉంది. అందువలన అతనికి నిద్ర పట్టడం లేదు. తనకు కలిగిన దుస్థితిని గురించి ఆలోచించుకుంటూ పడుకున్నాడు. మరికొంతసేపటికి తనకి నిద్ర పట్టింది. అది అర్ధరాత్రి సమయం కావడం వలన సత్రంలోని బాటసారులందరూ కూడా గాఢ నిద్ర పరవశులై ఉన్నారు. కానీ ఒక మూల ఒదిగి పడుకున్న ముగ్గురు వ్యక్తులు మాత్రము నిద్రపోకుండా అతి రహస్యంగా గుసగుసలాడుకుంటున్నారు. తెల్లవారితే గంజాయికైనా డబ్బు లేదు అని ఒకరు, ఈ రాత్రి మనం కావాల్సినంత డబ్బు సంపాదిస్తాం పర్వాలేదు అని మరొకడు, ఈ రాత్రి ధనవంతులెవరూ సత్రంలో బస చేసినట్లు లేదురా, ఏ కొద్ది మందైనా ఉంటే గదుల్లో భద్రంగా తలుపులు బిగించుకుని పడుకున్నారు. తొందరపడకురా బాబు, తొందరపడకు. అదిగో అక్కడ వసారాలో జరీ దుస్తులు ధరించి పడుకున్నాడు చూడు, వాడు తప్పకుండా ధనవంతుడై ఉంటాడు. పక్కలో మూట కూడా ఉంది. జరీ ఉత్తరీయంలో మూట కట్టి పెట్టుకున్నాడు. అదే అదే డబ్బురా బాబు డబ్బు. ఇష్, మెల్లిగా మాట్లాడు, వాడు లేచాడంటే ఆ మూట మనకి దక్కదు. ఇదిగో చూడు, మీ ఇద్దరిలో కాళ్ళకొకరు నోరొకరు నొక్కి పట్టుకోండి. నేను చల్లగా వాడి పక్కలోని మూటను సంగ్రహిస్తాను. వాడరుస్తాడేమోరా. ఓరి చచ్చుమొద్దు, అరవకుండానే నోరు నొక్కి అదిమి పట్టుకోమంటున్నాను. ఒరే ఒరే, ఆ పని నువ్వు చేయరా, నేను మూటను సంగ్రహిస్తాను. నువ్వెందుకు పనికిరావురా, సరే చావు. మూటను సంగ్రహిస్తానంటున్నాడు కదరా, చావటం ఎందుకు? సరే సరే, నువ్వు ఆ పని చేయి, మేమిద్దరము వాడి నోరు నొక్కి పట్టుకుంటాము. పీక పిసుకుతే తీరిపోతుంది కదరా. నీ వల్ల ఏం కాదుగా, మేమేదో చూసుకుంటాంలే. ఊ లేవండి, అందరూ గాఢ నిద్రలో ఉన్నారు, ఇదే మంచి సమయం అని ఆ బుద్ధిమంతులు ముగ్గురు గూఢాలోచన చేసి మెల్లగా లేచారు. చప్పుడు కాకుండా గాఢ నిద్ర పరవశుడై ఉన్న దయాసాగరుణ్ణి సమీపించారు. ముందర ఇద్దరు అతని నోరు నొక్కి పీక పిసుకుతూ ఉండగా మూడోవాడు అతని పక్కలో ఉన్న మూటను అందుకునేటప్పటికీ అందులో ఉన్న తాచుపాము బుస్సుమంటూ బయటకొచ్చింది. పామురే పాం పామురా అని మొదటివాడు, ఆ తర్వాత మిగిలిన ఇద్దరూ భయకంపితులై అరుస్తూ పరిగెత్తడంతో దయాసాగరే కాకుండా సత్రంలో ఉన్న వారందరూ మేలుకొని ఏమిటేమిటి అంటూ అక్కడ మూగారు. వగర్చుకుంటూ దూరంలో నిల్చున్న సన్యాసుల ముగ్గురు, పాముండోయ్ పాము పాము బారెడుంది అసలైన తాచు, అదుగో అదుగో ఆయన పక్కలో ఉత్తరీయం కింద దూరిపోయింది అన్నారు. అంతలోనే కొందరు కర్రలు పట్టుకుని వచ్చి ఎక్కడా ఎక్కడా అంటూ దయాసాగరుడి దగ్గరికి వచ్చారు.
పక్కలోకి పాము వచ్చినా కదలవేమయ్యా, నిష్కారణంగా చచ్చిపోతావు. లేలే, అదుగో నీ ఉత్తరీయంలో ఉంది, కదులుతోంది కూడా అని ఒకరనగా, తలకు బెత్తడు గురుచూసి కొట్టారంటే పాము గీము ఠా అని దూరంగా నిల్చున్న ముగ్గురు సన్యాసుల్లో ఒకడన్నాడు. దయాసాగర్ లేచి కూర్చొని ఉత్తరీయంలో ఉన్న పాముపై తన చేతులుంచి, అయ్యా కంగారు పడకండి, ఈ పాము ఎవర్నీ ఏమీ చేయలేదు, దీన్ని చంపకూడదు, జీవహింస మహాపాతకం అంటే. ఓయబ్బో, ఇదెక్కడ వేదాంతమయ్యా, పాముని చంపొద్దంటావే? పది మంది తిరిగే సత్రం, అదేగాక ఏ మూలకైనా దూరిపోయిందంటే మళ్ళీ దొరకదు, ముందు నువ్వు అడ్డంలే అని మరొకడు కర్రతో ముందుకు వచ్చాడు. అయ్యో, ఇది ఈ సత్రంలో ఉండదు, నాతోనే వచ్చేస్తుంది. అయితే ఈ పాము నీదా, నువ్వు పెంచుతున్నావా? అలాగే అనుకోండి, దీన్ని కొట్టకండి. ఆ మాట చెప్పు, అది ఆ పాము నీదన్నమాట, అందుకే నిన్నేం చేయకుండా నీ పక్కలో పడుకుంది. పాము మాటకేం కానండి, ఈ సత్రంలో దొంగలున్నారు, అదిగో ఆ ముగ్గురు సన్యాసులు ఏం చేశారు అడగండి అని దయాసాగర్ అనగా, అక్కడ మూగిన వారందరూ దొంగలా అంటూ ఆ సన్యాసుల వైపు తిరిగారు. సన్యాసులు పారిపోవాలని చూశారు. కానీ అందరూ అడ్డం నిలుచోవటం వలన వారికి ఆ పని సాగలేదు. ఏ సన్నాసులు, మీరు చేసిందేమిటో మర్యాదగా ఇక్కడ పెద్ద మనుషులకు చెబుతారా, లేక పాముని మీ మీదకు వదలమంటారా అని దయాసాగరు ఉత్తరీయంలోని పాముని వెలుపలకు తీయబోగా సన్యాసులు భయంతో వణికిపోతూ, చెబుతాం బాబు చెబుతాం, అంతా చెబుతాం, పాముని మాత్రం తీయకండి అని బ్రతిమలాడుకున్నారు. వేషాలు చూస్తే మహోత్తమంగా ఉన్నారు. గడ్డాలు పెంచుకొని కాషాయ గుడ్డలు ధరించి దొంగతనాలు చేయటానికర్రా అంటూ సత్రపు ఉద్యోగి ఒకడు ఆ సన్యాసుల్ని ముందుకు తోసి గుద్దుతూ, చెప్పండి ఏం చేశారు అని గద్దిస్తూ ఉండగా, అయ్యా వీళ్ళని కొట్టకండి, జీవహింస మహాపాతకం అని దయాసాగర్ వారించాడు. చాలు చాలు ఊరుకోవయ్యా, పాము నీదన్నావు కాబట్టి చంపకుండా వదిలిపెట్టాం, దొంగముండా కొడుకుల్ని కూడా వదిలిపెట్టమంటావా అని యజమాని దయాసాగర్పై ఆగ్రహించాడు. వారేం చేశారో ముందర వినండి అని దయాసాగరు సన్యాసులతో, మీరెవరు, రాత్రి ఏం చేశారో అంతా నిజం చెప్పండి, మిమ్మల్ని క్షమిస్తారు అన్నాడు. చూస్తావేం చెప్పరా అని నందయ్య గోవిందయ్యను ముందుకు తోశాడు. ఏయ్, దొంగతనానికి ముందర దారితీసింది నువ్వు కాబట్టి నువ్వే చెప్పు అన్నాడు గోవిందయ్య. ఆ బాటసాలను చూపించింది అతని పక్కలో డబ్బు మూట ఉందని మనల్ని లేవదీసిన వాడు ఆనందయ్య కనుక వాడు చెప్పాలి కాని మనకేంటి అని ఆ మూర్ఖపు సన్యాసులు వివాదపడుతూ ఉండగా, ముగ్గురులోనూ ఎవరు చెప్పినా ఒకటే, ముందర చెప్పిన వాళ్ళని ముందర వదిలిపెట్టి మిగిలిన వాళ్ళని రక్షక భటులకు అప్పగిస్తారు, తప్పదు అన్నాడు దయాసాగర్. అయితే నేను చెబుతానంటే నేను చెబుతానని ఒకరినొకరు తోసుకొని ముగ్గురు ముందుకు రావటం మొదలుపెట్టారు. వారి వేషాలకి బుద్ధులకు ఎటువంటి సంబంధమూ లేకపోయినందుకు అక్కడి వారందరూ నవ్వుకున్నారు. మిగిలిన ఇద్దరిని వెనక్కి నెట్టి గోవిందయ్య చెప్పడం మొదలుపెట్టారు.
మేం ముగ్గురం చాలా దూరం ప్రయాణం చేసి ఈ రాత్రికి సత్రంలో పడుకుందామని వచ్చాం. తెల్లవారితే గంజాయికైనా కాని డబ్బు లేదు, ఎలారా భగవంతుడా అని ఆలోచిస్తూ ఉండగా జరీ దుస్తులు ధరించి వరండాలో పడుకున్న మీరు కనిపించారు. మీ పక్కలో ఉన్నది డబ్బు మూట అనుకున్నాం. మీ నోరు నొక్కి ఆ మూటను అపహరించడానికి పూనుకున్నాం. అలా జరిగిస్తూ ఉండగా దురదృష్టవశాత్తు మీ పక్కలో ఉన్నది డబ్బు మూట కాక తాచుపామై మాపై బుసలు కొట్టింది. మేము భయంతో అరిచాం. మీరందరూ మూగారు. ఇంతే జరిగింది. కానీ మాకు రాగి పైసా అన్నా దొరకలేదు అని గోవిందయ్య చెప్పగా విని, ఓరి తుచ్చులారా, మీరు సన్యాసులై ఉండి దొంగతనాల వల్ల బ్రతుకుతున్నారన్నమాట అని సత్రం ఉద్యోగి కోపంతో అన్నాడు. మా దగ్గర ఖర్చుకు డబ్బు ఉన్నప్పుడు మేము దొంగతనాలు చెయ్యం. మీ అందరికంటే చాలా సత్యంగా ఉంటాం. డబ్బు లేనప్పుడు మాత్రమే అప్పుడప్పుడు దొంగతనాలు చేస్తాం. దగ్గరలో ఉన్న డబ్బులో ఆఖరు పైసా కూడా అయిపోయే వరకు తిరిగి దొంగతనాల మాట తలపెట్టము అని గోవిందయ్య తిరిగి చెప్పినది విని, బాగుంది, అయితే మీకు ఈ సన్యాసి వేషాలెందుకు దండగా అంటూ అప్పటికి తెల్లవారిపోవటం వలన దయాసాగరు తన ఉత్తరీయ మూట పట్టుకుని లేచాడు. మేము సన్యాసులమైన మాట నిజమే, కానీ ఆ బాపతు సంగతులేవి మాకు తెలవు, మా గురువుగారు చెప్పలేదు. సరే సరే, మీకు ఒక గురువు ఒకడా? వాడెవడు? మా గురువు మమ్మల్ని మోసం చేయటం వల్లే మాకు ఈ గతి పట్టింది. మా గురువు మాత్రం చాలా గొప్పవాడే. అయితే మాకేం లాభం? శిష్యుల్ని మోసం చేసే ఆ గురువెవరు? మా గురువు ఏకనాథ్. ఏకనాథ్ ఏకనాథ్ ఆయన ఇంకా బ్రతికే ఉన్నాడా? ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు త్వరగా చెప్పండి అని దయాసాగరు ఏకనాథుడి పేరు వినగానే ఆశ్చర్య సంభ్రమాలతో విడ్డూరంగా అడిగాడు. ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నది మాకు అసలే తెలియదు. పూర్వం ఒకప్పుడు మాత్రము మేమందరము కలిసి మాల్యవంత పర్వతాల్లో ఒక రహస్య గుహలో ఉండేవాళ్ళం. మాల్యవంత పర్వతాల్లో రహస్య గుహ ఉందా? ఆ ఉంది. అది దుర్భేద్యము, దుర్గమము అని గోవిందయ్య చెప్పిన వెంటనే దయాసాగర్కి కాళ్ళు అక్కడ నిలవలేదు. అతను తన మూటని చంకనెత్తుకొని వచ్చేస్తూ ఉండగా, అయ్యా ఉండండి, వెళ్ళిపోకండి, ఈ దొంగ సన్యాసుల్ని కొత్వాలకు అప్పగించే వరకు మీరు కూడా ఉండాలి అని సత్రపు ఉద్యోగి అనగా, ఈ సన్యాసులు అమాయకులేగాక మూర్ఖులు, వాళ్లతో ఏమిటి పొమ్మనండి, నా ఆస్తిని అపహరించింది కూడా ఏమీ లేదు, తిరిగి మీ సత్రంలోకి వస్తే దండిస్తామని చెప్పండి అని దయాసాగరు ఇక అక్కడ ఉండక యువతలకు వచ్చేశాడు. ఏకనాథ్ మాట చెవుల్లో పడగానే అతని ముఖ లక్షణాలు ఎందుకో మారిపోయాయి. ఏకనాథ్కు దయాసాగర్కు ఏమి సంబంధమో అక్కడున్న వారికి ఎవరికీ తెలియదు, ఎవరూ అడగలేదు. అప్పటికి పూర్తిగా తెల్లవారిపోవటం వలన దయాసాగరు వడివడిగా ముందుకు నడిచిపోవటం మొదలుపెట్టాడు. విషకన్య జానపద నవల ముప్పైవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.